హలో అండి, అందరికీ నమస్కారం. రీసెంట్ గా మా చెల్లి padaharu somavarala vratham పూర్తి చేసుకుందని మీకు చెప్పాను కదా. అయితే శివయ్యకి అత్యంత ప్రీతికరమైన ప్రసాదం ఒకటి ప్రతి వారము చేసి పెడుతుంది.
ఉందండి.
మీలో ఎవరైనా padaharu somavarala vratham చేసినట్లయితే ఉపయోగపడుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా నేతిలోని డ్రై ఫ్రూట్స్ ని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు అదే నెయ్యిలో ఒక గ్లాస్ గోధుమ రవ్వ అండి, బ్రౌన్ కలర్ లో ఉంటుంది, అది వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ముందు ఒక గ్లాస్ వాటర్ ని వేసుకోవాలి. వాటర్ లో సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మరొక గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని వేసుకోవాలి. ఇది చల్లారాక గట్టిపడుతుంది. అంతేనండి, శివయ్యకి ఎంతో ఇష్టమైన రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మా చిట్టి తల్లి ఎన్ని కోరికలు కోరుతుందో చూడండి శివయ్యని.
ఆకు తినేయాలి, బాగా చదువుకోవాలి, అల్లరి చేయకూడదు, చాకీలు తినకూడదు,
రచించు ఆపు తినేయాలి. ఏది చాకిస్తాను కూడా.
బాగా చదువుకోవాలి, కాపాడు తండ్రి.
పాప
ఆ.
ఎంత క్యూట్ గా అడిగిందో చిట్టి తల్లి. చాలా మంది ఈ పూజ గురించి వివరంగా చెప్పమని అడుగుతున్నారండి. త్వరలో వీడియో అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓం నమః శివాయ.